Hi, very good evening. Welcome back to Future Soldiers, me Rancy 121 creators quotation and motivational stories YouTube channel అనమాట. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thanks for watching and supporting with me. నాకు సపోర్ట్ చేస్తున్నందుకు, నా వీడియో చూస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు thank you అందరికీ. అదేవిధంగా నా వీడియోస్ అయితే ఎవరైతే చూస్తున్నారో కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నట్టున్నారు. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి అనేది షేర్ అవుతూ ఉంటుంది. కంపల్సరీ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి. నేను చేసే వీడియోస్కి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, ఓకేనా? మంచి మంచి మోటివేషనల్ స్టోరీస్ కోసం మీకు లైఫ్లో ఉపయోగపడే స్టోరీస్ అండ్ కొటేషన్స్ మాత్రమే వీడియోస్ ఇందులో వస్తాయి, మీకు ఉపయోగపడైతే. సో ఈరోజు మీరు తమిళ చూసారు కదా ఆల్రెడీ, మౌనం క్షమ గొప్ప శిక్ష అనేది ఆ తమ్ముడు. ఇప్పుడు ఈ స్టోరీ ఏంది, ఏం కథ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో దాని గురించి చూద్దాం మరి ఎలా ఉంటుంది స్టోరీ, ఎందుకు అలాంటి టైటిల్ ఉంది కదా, దానివల్ల ఎందుకు వచ్చిందనేది చూద్దాం మరి. మౌనం క్షమ ఒక అందమైన ప్రేరణాత్మక కథ అన్నమాట ఇది. ఈ స్టోరీ చెప్తున్నాను. ఒక చిన్న ఊరిలో ఒక రఘు అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా మంచి మనసున్నవాడు, కానీ కొంత గరంగా ఉంటాడు అన్నమాట, కోపంగా ఉంటాడు. చిన్న చిన్న విషయాలకి కోపం వచ్చి ఇతరులపై పెద్దగా కోపగించుకునే వాడు అనమాట. సో చిన్న చిన్న విషయాలకి ఏంటంటే పెద్ద పెద్ద కోపడేవాడు అనమాట. ఒకరోజు అతని తండ్రి రఘును పిలిచి ఒక చక్కటి ఉపదేశం చేసిండంటే సందేశం చెప్పిండు రఘుకి. తండ్రి ఏం చెప్పిండంటే, నాన్న, ప్రతిసారి నీకు కోపం వచ్చినప్పుడు ఈ గోడకు ఒక మేకును పొడిచేయి. అంటే ప్రతిసారి నీ కోపం వచ్చినప్పుడు గోడకు ఒక మేకు కొట్టు అని చెప్పిండు తండ్రి కొడుక్కి. రఘు తండ్రి మాటలను పాటిస్తూ ప్రతిసారి కోపం వచ్చినప్పుడు గోడలో ఒక మేకును పొడిచేవాడు, అంటే గోడకు ఒక మేకును కొట్టేవాడు అనమాట. కొద్ది రోజులకి ఆ గోడ మొత్తం మేకులతోటి నిండిపోయింది. అప్పటికి రఘుకు ఒక విషయం అర్థమైంది. ప్రతి ఒక్కసారి మన కోపాన్ని ఇతరులపై చూపితే అది గోడలో మేకుల్లా ముద్ర పడిపోతుంది. మన మాటలతో నొప్పి పెట్టిన వ్యక్తుల హృదయాల్లో కూడా అలాగే ముద్ర పడిపోతుందని అర్థమైందనమాట రఘు ఆ స్టోరీ వాళ్ళ నాన్న చెప్పిన తర్వాత. అతను వెంటనే తన తండ్రిని దగ్గరికి వెళ్ళి, నాన్న, నేను తప్పు చేస్తున్నాను, ఇప్పుడు ఏం చేయాలి అని అడిగిండు అనమాట. తండ్రిని అడిగిండు కొడుకు. తండ్రి చిరునవ్వుతో, నీవు ఎవరినైనా బాధ పెట్టినప్పుడు వాళ్ళను క్షమాపణ కోరు. ప్రతి క్షమాపణ కోరినప్పుడు ఒక మేకును తొలగించు అని చెప్పిండు అనమాట. ఎవరైతే బాధ పెడతావు కదా వాళ్ళ క్షమాపణ అంటే క్షమించని అడుగు, అడిగినప్పుడల్లా ప్రతి ఒక్క మేకును గోడగొట్టినాయి కదా ఆ మేకును తీసేయమని చెప్పిండు. రఘు అందరి దగ్గరికి వెళ్ళి తన తప్పును ఒప్పుకొని క్షమాపణ చెప్పాడు. ప్రతి క్షమాపణ కోరినప్పుడు గోడలో ఒక మేకును తొలగించేవాడు.
క్షమాపణ చెప్పినప్పుడు ప్రతి ఒక్క గోడకు మేకు తీసేసేవాడు అనమాట. కొన్ని రోజుల తర్వాత గోడకు మేకు లేకుండా మామూలుగా మారింది. గోడకు మేకు లేకుండా మామూలుగా ఉంది. కానీ గోడపై పెద్ద పెద్ద గాయాలు మిగిలిపోయాయి. అంటే హోల్స్ ఉంటాయి కదా, అవి మిగిలిపోయినాయి అన్నమాట. తండ్రి అప్పుడు ఏం చెప్పిందంటే, ఇదే నిజమైన జీవితం నాన్న. నువ్వు చేసిన పొరపాట్లు, నువ్వు అన్న కఠినమైన మాటలు మళ్ళీ వెనక్కి తీసుకోలేవు. క్షమాపణ కోరినప్పటికీ గాయాల్ని పూర్తిగా తీసేయలేవు. అందుకే కోపం వచ్చి నోరు తెరవక ముందు మౌనంగా ఉండటం నేర్చుకో. క్షమించడమే గొప్ప శిక్ష అని వాళ్ళ తండ్రి చెప్పిందనమాట. అప్పుడు అర్థమైపోయింది. కథ యొక్క సందేశం ఏంటంటే మేనకు మౌనం కంటే గొప్ప సమాధానం లేదు, క్షమించడమే గొప్ప శిక్ష అన్నమాట. మాటలతో గాయపరచడం సులభం, కానీ ఆ గాయాలను మళ్ళీ మానటం చాలా కష్టం, అంతే కదా. అందుకే ఎప్పుడైనా మనం మౌనంగా ఉండాలి. కొన్ని విషయాలలో మనకు తెలియనప్పుడు మౌనంగా ఉండడమే సమాధానం. ఎవరైనా తప్పు చేస్తే క్షమించమని అడగడమే పెద్ద శిక్ష అనమాట. అది అడగడమే పెద్ద శిక్ష, అంతటితో వదిలేయాలి. సో ఈరోజు కొటేషన్ అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను video and quotation motivational story. So నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఈ వీడియోకి ఎంతలైనా ఒక 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you very much. మరొక మంచి మోటివేషన్ స్టోరీ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం.